నా బంగారు కమ్మలు పోయినాయి, అన్నీ పోయినాయిలే.
అందుకని ఎప్పుడు సైకిల్ సైకిల్ అంటున్నాను.
ఇది మా తాటి చెట్ల ఇల్లు. ఈ స్థలాలల్లా అప్పుడు ప్రభుత్వం ఎండకు వచ్చిన మధ్యాహ్నం ఏం తినకుండా వచ్చిన కళ్ళకు మబ్బు వస్తుంది. అన్నం తినలే, ఏం తినలే, ఇంకా ఇంట్లోకి పోలే. మా అమ్మని చూపిస్తా, సుచ్చానే బాగున్నావా అని కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకుంటుంది.
నిన్న రాత్రి వర్షం పడింది కదా, పుల్లలు తడిచిపోకుండా ఇటు పెట్టుకున్నాను నేనే. పర్లే, పుల్లలు అయితే ఏం తడిచిపోలే. చక్క చక్క వంట చేయాలి. అమ్మాయిల ఇంటికి అయితే వెళ్ళాలా ఈరోజు. చాలా రోజులైంది పోక. ఉగాది పండగ పోయినాను, ఇంకా అప్పటి నుంచి పోలేదు. ఈరోజు అయితే వెళ్తున్నాను. మళ్ళీ సాయంత్రానికే వస్తా. ఇప్పుడు పోతా, అంత బాక్స్ రెడీ చేసి మా ఆయనకి వంట చేసేసి ఇంకా ఇంట్లో పని చేసేసి ఇంక పోతా. పోయి మళ్ళీ సాయంత్రం వస్తా. సాయంత్రం 7 కల్లా 6 కల్లా వచ్చా. ఇంకా ఏం లేదు, అక్కడ పోయినాక మీకు కూడా వీడియో తీస్తా. తొందరగా రెడీ అయ్యి ఇప్పుడు పోదాము. వంట చేసేసా. ఏం పప్పు చేద్దాం అనుకుంటున్నా. పప్పు చేసి ఎల్లిపాయ కారం చేస్తే బాగుంటుంది. బాయ్, రెడీ అయినాక మళ్ళీ వీడియో తీస్తా. మీరు ఈ వీడియో ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంతమందికి ఇంకా వీడియో రికమెండ్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ప్లీజ్ లైక్ చేయండి వీడియో అండ్ కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందో వీడియో.
గోంగూర పప్పు ఈరోజు. గోంగూర పప్పు అయితే చేస్తున్నా. ఇంకా కాసేపు మగ్గాలి. ఎక్కువ పనులు చేస్తే గోరింటాకు పోతుంది కదా. చెట్టు కింద చల్లగా ఉంది, బాగుంది. లేదంటే బాగా వేడి పుట్టేది.
జబులు కాలి. బాగుంటుంది, చల్లగా ఉంది చెట్టు కిందనే. రూమ్లో వంట చేసే కన్నా చెట్టు కింద బాగుంది. ఇప్పుడిప్పుడు వచ్చింది ఈరోజు బాగా. మా ఊరు వచ్చేసిన, మా ఊరు వచ్చేసిన, వచ్చేసిన ఊరికైతే. దారిలో ఉన్నా. మామూలుగా అయితే ఆ సైడ్ వెళ్ళొచ్చు, నేను ఈ షార్ట్ కట్లో వెళ్తున్నా మా ఇంటికి. ఎండకి రావాలంటే చాలా బోర్ కొడుతుంది, కోపం వస్తుంది. బాబా, చాలా వేడింది. చూపిస్తా. ఇదంతా, ఇది మొత్తం జగనన్న స్థలాలు ఇచ్చినాడు అనమాట. అవే ఇవి బిల్డింగ్లు మొత్తం, ఇవి మొత్తం అవే. ఇవి మొత్తం కొత్త కాలనీ. ఇలా ఇక్కడంతా స్థలాలు, కొత్త స్థలాలు ఇచ్చినారు జగనన్న ప్రభుత్వంలో. ఇది మా తాటి చెట్ల ఇల్లు. ఈ స్థలాలల్లా అప్పుడు ప్రభుత్వంలో వచ్చినటివి ఈ స్థలాలు మొత్తం. ఇప్పుడు మీకు చూపించినట్టు మొత్తం. అక్కడ ఎవరో స్లాబ్ వేసినట్టున్నారు, ఇంటికి భోజనాలు పెడుతున్నారు. ఇది మా ఇల్లు. ఆడపిల్లకంటూ ఒక ఇల్లు ఉండాల, పుట్టింటి కాదు, మెట్టినిల్లు కాదు, సపరేట్గా ఇల్లు ఉండాల. కట్నాలు వేయకుండా అట్లా చేయాలి చూడండి. టెంకాయ చెట్టు మొత్తం కోసినట్టున్నారు ఇంటికాడ. This is my house. ఎండకు వచ్చిన, మధ్యాహ్నం ఏం తినకుండా వచ్చిన. కళ్ళకు మబ్బు వస్తుంది. అన్నం తినలే, ఏం తినలే, ఇంకా ఇంట్లోకి పోలే. మా అమ్మని చూపిస్తా, సుచ్చానే బాగున్నావా అని కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకుంటుంది.
ద్రాక్ష చెట్టు. ఏమి ఇప్పుడు చేస్తున్నావు? అంటే పొద్దున్న చేయలే?
చేయలే, అట్టనే పోయినాడు.
నువ్వన్నా చేయొచ్చు కదా.
నేను చేయబడితే ఇట్టను కదా సంసారం.
పొద్దున్న ఏం తిన్నావు మళ్ళా?
పొద్దున పెరుగు పోదని పనుకున్నా.
అదెవరిది సైకిల్ అది ఆడుంది?
పెద్దక్క బిడ్డ కత్తవదామని మీ కొనుక్కొచ్చినాడు.
ఎప్పుడు కొనుక్కొచ్చినాడే?
200 కొనుక్కొచ్చి.
ఎంత పడింది?
400.
400? 400కు నిన్ను మీ అమ్మని రమ్మంటున్నారు.
ఏమమ్మా, ఎంత మీ నాన్న?
ఎంత పడింది నాన్న? చేయొచ్చు కదా, మా నాన్న చేయించినావు.
నీకు పెళ్ళప్పుడు బంగారు కమ్మలు వచ్చిందమ్మా.
నా బంగారు కమ్మలు పోయినాయి, అన్నీ పోయినాయిలే.
అమ్మా.
లే.
ఏసలే.